Welcome to P M seven Politics. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్నికల రంగం సిద్ధమవుతోంది. కానీ ఈసారి కాస్త ముందుగానే రెండు వేల ఇరవై ఆరు జనవరిలోని స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు ప్రారంభించింది. ప్రస్తుతం సర్పంచుల పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ముగియనుంది. అలాగే పురపాలక సంఘ, నగరపాలక సంస్థల కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీకాలం రెండు వేల ఇరవై ఆరు మార్చిలో పూర్తవుతుంది. సాధారణంగా మే, జూన్లో జరగాల్సిన ఎన్నికలను మూడు నెలల ముందుగానే జనవరిలో నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్వహించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్, పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషనర్లకు లేఖ రాశారు. అందులో ముఖ్యమైన షెడ్యూల్ ఇలా ఉంది. అక్టోబర్ పదిహేను లోపు వార్డుల పునర్విభజన, రిజర్వేషన్లు పూర్తి చేయాలి. అక్టోబర్ పదహారు, నవంబర్ పదిహేను వార్డుల వారీగా ఓటర్ల జాబితాలు సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ ఒకటి, పదిహేను ఎన్నికల అధికారుల నియామకం పూర్తి చేయాలి. నవంబర్ పదహారు నుంచి ముప్పై తేదీలోపు పోలింగ్ కేంద్రాల ఖరారు, ఈవీఎంల సిద్ధం, సేకరణ పనులు ముగించాలి. డిసెంబర్ పదిహేను లోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశాలు జరగనున్నాయి. అందుకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఆరు జనవరిలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై అదే నెలలో ఫలితాలు ప్రకటించబడతాయి. అంటే వచ్చే ఏడాది మొదటి నెలలోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి మొదలవుతోంది.